ఎన్ని బిరుదులు వచ్చాయి, కావ్యాలు రాశారు, అవార్డులు వచ్చాయి కాదు. ఆ అన్ని సభలలో ప్రత్యేకించి సన్మానాలు జరిగినటువంటి విశేషమైన సభల్లో భార్య మనతో ఉండవలసిందే ఖచ్చితంగా. ఆవిడకి జరిగాకే నాకు జరగాల ఆ గౌరవం అనేది, అప్పుడే అనుబంధం బాగుంటుంది. ఆవిడ లేకపోతే మనం ఎక్కడ వాళ్ళమండి? ఇక్కడ ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకోబట్టి కదా మేము ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నది. అంటే మానేయంటే మానేయాల్సిందే. నిన్న కూడా గుమ్మంలో ఉంటుండే నాకు పెద్ద కొడుకు నేను బయలుదేరి వస్తుంటే వెళ్ళొస్తానని చెబుతుంటే పొద్దున్నే వచ్చేయండి అంది. పొద్దున్నే సభ అని చెప్పాను నేను. సభ పొద్దున్న, తెల్లారగానే వెళ్ళేది ఎందుకు, వెళ్ళేది ఎందుకు తెల్లారగానే సభమ్మ ఎలా, తెల్లారగానా ఏమో రాత్రి ఉంటూ ఉంటాయి కదా సభలన్నీ. లేదు, పొద్దున్న నేను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది, వీలైనంత తొందరగా వచ్చేయండి అండి అమ్మ. ఇంట్లో కొడుకున్నాడు, కోడలుంది, మనవరాలుంది, చిన్న కొడుకున్నాడు, కోడలుంది, మేనల్లుడు ఉన్నాడు, ఇంతమంది ఉన్నా ఆ ఇల్లాలి దృష్టి నా మీద ఉంది అంటే ఎటువంటి అనుబంధం అండి, ఎటువంటి అనుబంధం అండి. ఇంతమంది ఉన్నా సరే నేను ఉండాలి, మరి నేను అలాగే ఉండాలి కదా. ఎన్ని సభల్లో ఎన్ని గౌరవాలు జరిగినా అయ్యో ఇక్కడ మా శారద లేదే, ఇవన్నీ జరుగుతున్నాయి అని ఉండాలి మనస్సులో.